దేవుని విషయంలో మనుషుడు ఏమాత్రం ఆలోచన చేయకుండా మనుషుడు తన యొక్క జీవితం కొరకు తాను బ్రతకడం కొరకే మనుషుడు ప్రయాసపడుతున్న సమయంలో అయినప్పటికీ కూడాను దేవుడు మనుషులకు అవసరమైనవన్నీ కూడాను అనుగ్రహిస్తున్నట్లుగా చూస్తాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన వర్షమును కురిపించుచున్నాడు. ఏ సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు మనుషులకు అవసరత తీరుస్తున్నాడు అంటే సమస్తము సమకూరుస్తూ ఉన్నప్పటికీ కూడాను ఆయన మాకు ఏమీ చేయలేదు అని మనుషులు అంటున్నప్పటికీ కూడాను కూడా దేవుడు మనుషుని యొక్క అవసరతలన్నిటినీ కూడాను తీరుస్తూ ఉన్నట్లుగా చూస్తాం. అంటే దేవుడు మనుషులు దేవుణ్ణి చూడకపోయినప్పటికీ కూడాను దేవుడు మాత్రం మనుషులకు అవసరమైనవన్నీ కూడాను ఆయన ఇస్తూ ఉన్నట్లుగా చూస్తాం. అందుకే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం అంటే నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నేను నీకు బిరుదులు ఇచ్చి తిని అని దేవుడు సెలవిచ్చినట్లుగా చూస్తాం.